నమస్తే, welcome to Sasi T V. ఈరోజు మనతో పాటు senior high court advocate Praveen Sagar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్గా ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండ్ అవుతుంది ఏంటి అంటే, ఒక ప్రణీత్ హనుమంత్ అనే వ్యక్తి ఒక ఫాదర్ అండ్ డాటర్ ఇద్దరి యొక్క రీల్ మీద కొంచెం వల్గర్గా రియాక్ట్ అయినట్లుగా ఇది social media లో బాగా వైరల్ అవుతుంది.
హ్మ్.
అంటే దీని మీద మన సుప్రీం హీరో సాయి ధరమ్ తేజ్ గారు కూడా దాని మీద రియాక్ట్ అయ్యారు. చైల్డ్ అబ్యూస్ లాగా వస్తుంది అని చెప్పి. మంచి ఒక హెల్దీ రిలేషన్షిప్ ఉన్న ఒక beautiful relationship father and daughter అంటే, అలాంటి దాన్ని ఒక అబ్యూజింగ్గా వాటి మీద అలాంటి వల్గర్ వేలో దాన్ని రియాక్ట్ అయ్యారు. దీని మీద ఎలాగైనా సరే మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పి మొత్తం అందరినీ ఒక తెలంగాణ సీఎం గారిని కానీ, ఏపీ సీఎంని కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం గారు మన పవన్ కళ్యాణ్ వీళ్ళందరినీ ట్యాగ్ చేసి ఎలాగైనా దీని మీద యాక్షన్ తీసుకోండి లీగల్గా అని చెప్పి ఆయన చేయడం జరిగింది. అసలు ఏంటి దీని మీద ఇంతలాగా ఒక నార్మల్ రీల్ పైన ఒక అతను ఇంతలా రియాక్ట్ అవ్వడానికి, ఒక వల్గర్ వేలో రియాక్ట్ అవ్వడానికి తనకు అసలు రైట్ ఉందా?
ఒకటండి, ఇప్పుడు యాక్చువల్‌గా మీరు అందరూ కూడా గమనిస్తే ఆహ్, గత రెండు, మూడు సంవత్సరాల నుంచి social media యూసేజ్ ఎక్కువైపోయింది.
హ్మ్. హ్మ్.
సో, యూసేజ్ అంటే దాంట్లో ఉండే గుడ్ అండ్ బ్యాడ్ చూసుకుంటే బ్యాడ్ కంటెంట్ ఎక్కువగా social media లో ప్రాపగండా అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది.
హ్మ్.
సో, అలానే జరుగుతుంది కూడా. సో, ఎందుకంటే social media అనేది ఒక చిన్న మొబైల్ యాప్ ద్వారా ఒక వీడియో ఎడిటింగ్ గాని, వీడియోని క్రియేట్ చేసి దానికి మ్యూజిక్‌ని ఇన్కార్పొరేట్ చేసి social media లో పోస్ట్ చేయొచ్చు.
హ్మ్.
అలాంటప్పుడు ఇక్కడ social media లో వీళ్ళందరూ పోస్ట్ చేయడానికి గల ముఖ్య కారణం ఏందంటే, వాళ్ళకు నంబర్ ఆఫ్ వ్యూస్, వాళ్ళ వీడియోని ఎక్కువ మంది చూడాలి, ఎక్కువ మంది లైక్ చేయాలా, ఒక ఆలోచనతోటి వాళ్ళు ఎ ఎట్ ఎనీ ఎక్స్‌టెంట్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
సో, అందులో ఒక గుడ్ సోషల్ మెసేజ్ ఇచ్చే వీడియోస్ ఉంటే ఏం పర్వాలేదు. ఈ సోషల్ మీడియాని డెవలప్ చేసిన ఉద్దేశ్యం ఇంటర్నేషనల్‌గా ఏందంటే, వెరీ గుడ్ కమ్యూనికేషన్ కొరకు అన్నట్టు. సో, ఏ ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళైనా గానీ, వాళ్ళ మెసేజెస్‌ని గానీ, వాళ్ళ వీడియోస్‌ని గానీ, వాళ్ళకి సంబంధించిన సర్కిల్స్‌లో పోస్ట్ చేసుకోవడం కొరకు. దీని యొక్క ముఖ్య ఉద్దేశ్యం. కానీ ఇప్పుడు social media ఎలా తయారైందంటే, social media అనేది ఒక కమర్షియల్ యాంగిల్ వచ్చింది. దాంట్లో సోషల్ మీడియాలో పెట్టే వీడియోస్‌ని ప్రమోట్ చేసే ఆఫీసులు కూడా డెవలప్ అయ్యాయి. డిజిటల్ మార్కెటింగ్ అంటారు దాన్ని. సో, ఆ డిజిటల్ మార్కెటింగ్ ఆఫీసెస్ ఏం చేస్తాయంటే, ఈ social media లో పెట్టే పోస్ట్‌లని ప్రమోట్ చేయడానికి వాళ్ళు డిఫరెంట్ గ్రూప్స్‌లలో ఈ మో ఈ వీడియోస్‌ని అప్‌లోడ్ చేయడం గానీ, ఈ వీడియోస్‌ని ప్రమోట్ చేయడం గానీ చే జరుగుతుందన్నట్టు.
హ్మ్.
సో, అప్పుడేమైద్దంటే ఒక చిన్న వీడియోకి number of views, number of clicks పెరిగిపోతాయి. యాక్చువల్‌గా దీన్ని డెవలప్ చేసిన ఉద్దేశ్యం ఏంటి? ఎవరికైతే సంబంధం ఉన్న వ్యక్తులకు వాళ్ళ గ్రూప్‌లో, వాళ్ళ కమ్యూనిటీలో, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఇవి షేర్ చేయడ చేసుకోవాలి. వాళ్ళకి వాళ్ళు అభిప్రాయాలను పంచుకోవాలి. కానీ ఇది ఇప్పుడు ఎట్లయిపోయింది? అతను పెట్టిన వీడియో వందల వేల మంది చూడాలనే ఉద్దేశ్యంతోటి కొందరు డిజిటల్ మార్కెటింగ్ ఆఫీసెస్‌ని అప్రోచ్ అవ్వి వాళ్ళ వీడియోస్‌ని ఎక్కువ ప్రమోట్ చేయాలనే ఆలోచనతో కూడా ఉన్నారు.
దీని వెనక ఉద్దేశం ఏంటంటే కమర్షియల్ కోణం వచ్చింది social media లో. కమర్షియల్ ఏంటంటే నెంబర్ ఆఫ్ వ్యూస్, క్లిక్స్ పెరిగితే వాళ్ళకు రెవెన్యూ కూడా జనరేట్ అవుతుంది. సో మొదట్లో social media వచ్చినప్పుడు ఈ రెవెన్యూ జనరేషన్ అనేది కాన్సెప్ట్ లేదు. ఇప్పుడు రాను రాను ఇలా ఈ social media ను వాడుకొని రెవెన్యూ జనరేషన్ ఎలా చేయాలో కూడా మనకు క్లారిటీగా అందరికీ ఈజీగా, ఒక చిన్నపిల్లలు అండి ఈ రోజుల్లో ఫిఫ్త్ క్లీ ఫిఫ్త్ క్లాస్ చదివే విద్యార్థి కూడా ఒక social media లో వీడియోని పోస్ట్ చేస్తున్నాడు.
హ్మ్.
వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంటుంది, ఫేస్బుక్ అకౌంట్ ఉంటుంది, ట్విట్టర్ అకౌంట్ ఉంటుంది. చిన్నపిల్లలకు ఏజ్తో నిమిత్తం లేకుండా ఆండ్రాయిడ్ ఫోన్స్, తర్వాత యాపిల్ ఫోన్స్ అందరూ కూడా వాడుతున్నారు. చిన్నపిల్లలకు కూడా ఇస్తున్నాం మనము. అది మనమే దీనికి అందరికీ కూడా కారణం చెప్పాలంటే. సో దానివల్ల ఆటోమేటిక్గా వాళ్ళు షార్ట్ క్లిప్స్, షార్ట్ వీడియోస్ చూడడం అడిక్ట్ అయిపోయినారు. చిన్నపిల్లలు ఈరోజు షార్ట్ వీడియోస్ పెడితే కానీ అన్నం తినే పరిస్థితి లేదు.
హ్మ్.
ఆ షార్ట్ వీడియోస్ చూసుకుంటూ అన్నం తింటున్నారు అందరు కూడా. అంటే ఒక్కొక్కడు ఒక రకమైన క్రియేటివ్ వీడియోస్ తయారు చేయడం. క్రియేటివ్ వీడియో తయారు చేయాలంటే ఒరిజినాలిటీని తలదన్నే విధంగా డూప్లికేట్ వీడియో తయారు చేయడం.
హ్మ్.
యాక్చువల్ వీడియో ఒకటి ఉంటుంది, దాన్ని ఎడిట్ చేసేది ఒకటి ఉంటుంది, దాని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేరే ఉంటుంది. అందులో ఉండే వ్యక్తులు ఎవరు ఏంటి అనేది వాళ్ళకి సంబంధం లేదు, ఇమ్మెటీరియల్.
హ్మ్.
వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు ఆ వీడియోని పోస్ట్ చేస్తారు. ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి కావాల్సిన వ్యూస్ అండ్ క్లిక్స్. ఆ కంటెంటు రైట్ మెసేజ్ ఇస్తుందా సొసైటీకి, రాంగ్ మెసేజ్ ఇస్తుందా అనేది ఎవరికి సంబంధం లేదు.
అంటే ఇప్పుడు వాళ్ళకు వాళ్ళు పెట్టుకున్నారు. ఒక ఫాదర్ అండ్ డాటర్ ఒక రీల్‌ని క్రియేట్ చేసి, దాంట్లో సెంటిమెంట్‌ని కూడా యాడ్ చేసి, దాన్ని రిలీజ్ చేసిన ఒక రీల్ పైన ఇలాంటి వాళ్ళు ఒక అబ్యూస్ అబ్యూజింగ్ వే అవ్వచ్చు, లేకపోతే వల్గర్ వే అన్న అవ్వచ్చు. వాళ్ళు ట్రోల్ చేయడానికి, రోస్ట్ చేయడానికి ఎంతవరకు వాళ్ళకి హక్కుంది?
యాక్చువల్గా ఎవరికి ఎటువంటి హక్కు లేదండి.
హ్మ్.
నా పర్సనల్ వీడియోస్ తీసుకెళ్ళి social media లో పెట్టి వాళ్ళకి నచ్చినట్టుగా దాన్ని ఎడిట్ చేసి పెట్టే హక్కు ఎవరికి లేదు.
హ్మ్.
కానీ దురదృష్టం ఏందంటే ఏమైందంటే ఎవరి వీడియోస్ అయితే అందులో పోస్ట్ చేస్తున్నారో ఆ వీడియోలో ఉండే వ్యక్తులు ఎవరో వాళ్ళకి అసలు విషయం తెలియదు.
హ్మ్.
అది తెలిసిన రోజు వీళ్ళ వీడియో రాంగ్గా పోర్ట్రే అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ బంధువులు కానీ ఖచ్చితంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
ఆబ్వియస్‌లీ.
కానీ ఎవరైతే వీడియో పోస్ట్ చేస్తున్నారో వారు అవన్నీ కూడా పట్టించుకోరండి. సో ఖచ్చితంగా చట్టపరంగా దీనిపైన చర్యలు ఉన్నాయి. డిఫమేషన్ వేసుకోవచ్చు వాళ్ళు, కోర్టును అప్రోచ్ కావచ్చు, పోలీస్ స్టేషన్ అప్రోచ్ కావచ్చు. ఖచ్చితంగా ఎవరైతే రాంగ్ మెసేజెస్ సో సొసైటీకి పోయే విధంగా వాళ్ళ పట్ల వాళ్ళ గురించి ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా కేసు బుక్ చేసుకునే అవకాశం ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే ఆ వీడియోస్ చేసిన వాళ్ళు తర్వాత ఆ వీడియోలో ఉండే వ్యక్తులు ఎవరు ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియదు.
హ్మ్.
దాన్ని మనము ఒక అన్న చెల్లెలు కానీ అక్క చెల్లెలు అవునండి
వీళ్ళకి ప్లస్ పాయింట్ అయిపోయిందది. వాళ్ళు నేను ట్రోల్ చేసినా, నేను రియాక్ట్ చేసినా వాళ్ళు మమ్మల్ని ఏం కాదన్నట్లుగా వీళ్ళకి ప్లస్ point అయిపోయింది.
ఏం కాదు అనే అభిప్రాయం ఉంటుంది. that ఏంటంటే వీడియోస్ ఎడిట్ చేసి పోస్ట్ చేసే వాళ్ళు ఎవరో పట్టుకోవాలనుకుంటే కొద్దిగా క్లిష్టమైన పరిస్థితి అన్నట్టు.
హ్మ్.
ఆ నెట్వర్క్ని యూటిలైజ్ చేసుకోవాలా, తర్వాత ఏ ఫోన్ నుంచి వచ్చింది, ఎవరు అప్లోడ్ చేశారు. ఒక్కోసారి ఆ వీడియో ఎడిట్ చేసిన వాడు అప్లోడ్ చేయడు, ఆ వీడియో ఎడిట్ ఎవరో చేస్తారు, అప్లోడ్ ఎవరో చేస్తారు, ప్రమోట్ ఎవరో చేస్తారు.
హ్మ్.
సో ఇట్లా ఒకరికొకరు ఇంటర్లింక్ లేకుండా ఉంటుంది. సో ఆడ నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుందా లేదా అని కూడా ఇక్కడ ఈ టాస్క్ చేసే వాళ్ళకి ఎవరికి తెలియదు.
హ్మ్.
అందువల్ల ఇదంతా ఒక చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల పెద్ద అనర్థాలకు కూడా దారితీస్తుంది సమ్టైమ్స్.
ఆహ్, వాళ్ళ గురించి నె నెగెటివ్‌గా వీడియోలు పెట్టినప్పుడు అవి చూసి వాళ్ళు సూసైడ్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును.
చాలా సార్లు.
జస్ట్ నార్మల్ కామెంట్స్‌కే చాలామంది సూసైడ్స్ వరకు వెళ్ళిపోతున్నారు.
ఆ! వెళ్ళిపోతారు ఖచ్చితంగా.
నెగెటివ్ కామెంట్స్‌ని భరించలేక వాళ్ళు వేరే వేరే కూడా యాక్షన్స్ తీసుకుంటున్నారు. అంటే లైఫ్ థ్రెట్‌లోకి తీసుకెళ్ళిపోవడం అవన్నీ.
ఇప్పుడు
ఇవన్నీ జరుగుతున్నాయని తెలిసి కామెంట్స్ వల్ల ఎంతమంది లైఫ్స్‌ని ఆహ్, ఆగిపోతున్నాయని తెలిసి కూడా గవర్నమెంట్ గానీ, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ గానీ ఎలాంటి యాక్షన్స్ ఎందుకు తీసుకోవట్లేదు?
ఖచ్చితంగా గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
గ ఎవరైతే సైబర్ క్రైమన్స్ సైబర్ క్రైమ్స్‌లో అన్నీ మానిటరింగ్ అవుతాయి ఖచ్చితంగా.
నెగెటివ్ కామెంట్స్ పెడుతున్నారో హ్మ్.
వాట్సాప్ గానీ, సోషల్ మీడియాస్ అన్నీ కూడా మానిటర్ అవుతాయి. కానీ ఏ ఎక్స్‌టెంట్ అంటే ప్రతీది అంటే each and every pin and pin point ఉండదు. ఆల్మోస్ట్ మన ఇండియాలో one five one point five one point five crore అంటే వన్ ఫిఫ్టీ క్రోర్స్ పాపులేషన్ ఉంది. అందులో ఆల్మోస్ట్ ఆహ్, వన్ క్రోర్స్ ఆండ్రాయిడ్ మొబైల్స్ వాడేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆండ్రాయిడ్ గాని, ఇంటర్నెట్ గాని. సో, ఇంతమంది రకరకాలుగా ఆపరేట్ చేస్తుంటారు. ఫేస్‌బుక్, వాట్సాప్. ఈరోజు ఫేస్‌బుక్ అకౌంట్ లేని వాళ్ళు లేరు. వాట్సాప్ అకౌంట్ లేని వాళ్ళు లేరు. సో, ఇలాంటి సందర్భాల్లో వీళ్ళందరినీ మానిటర్ చేసి, రెగ్యులేట్ చేసి, కంట్రోల్ చేయాలంటే అంత ఈజీ పని కాదు. ఖచ్చితంగా గవర్నమెంట్ లాస్ తీసుకొచ్చింది. లాస్ ఉన్నాయి. వీటిని రెస్ట్రిక్ట్ చేసేలాగా ఎవరు పడితే అది, ఏది పడితే అది పోస్ట్ చేయడానికి వీలు లేదు. కానీ అది ఎడ్యుకేట్ కావట్లేదు. సొసైటీ కూడా ఎడ్యుకేట్ అవ్వాలి. ఎడ్యుకేట్ అయినప్పుడే మనము ఆహ్, దీనిపైన కంట్రోల్ చే తీసుకురాగలం.
నెగెటివ్ కామెంట్స్‌ని బ్లాక్ చేయడం, లేకపోతే కామెంట్ సెక్షన్ ఆపేసుకోవడం వాళ్ళకి వాళ్ళ దాంట్లో ఉంటది.
చేసుకోవచ్చు.
నెగెటివ్ ఆహ్, కామెంట్స్‌ని మొత్తానికి ఆప్ చేయడం గాని, లేకపోతే నెగెటివ్ కామెంట్స్ అనేవి అలో కాదు అని చెప్పి ఏదన్నా రూల్ తెప్పిచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
నెగెటివ్ కామెంట్స్ కాదండి ఇక్కడ. అసలు నెగెటివ్ వీడియోస్ పోస్ట్ చేయకుండా ఈరోజు యూట్యూబ్ వాళ్ళు కొన్ని పోర్న్ వీడియోస్ రిలేటెడ్ గాని, కొన్ని అబ్యూజివ్ వీడియోస్ గాని వాళ్ళు బ్లాక్ చేస్తారు.
ఆ! యెస్.
మీరు మెయిల్ పెట్టినా, మెసేజ్ పెట్టినా అవి యూట్యూబ్ అనేది రెస్ట్రిక్షన్స్ తీసుకొచ్చింది.
ఆ! యూట్యూబ్ అయితే కొన్ని కొన్ని ఆహ్, రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
సిమిలర్‌గా ఇన్‌స్టాగ్రామ్ వీటన్నిటిలో కూడా ప్రైవసీ పాలిసీ అని ఉంటుంది ఒకటి. ఆ ప్రైవసీ పాలిసీ నార్మ్స్ అందరికి ఫాలో అవ్వాలి.
హ్మ్.
సో, ఇంక కొన్ని స్ట్రిక్ట్ నార్మ్స్ వస్తే ఖచ్చితంగా ప్రైవసీ అంటారు దాన్ని. ఆ ప్రైవసీ తీసుకొని రావాలి. దాంతో పాటు వీటిపైన ఉన్న చట్టాల పట్ల కూడా అందరికీ అవగాహన రావాలి. పిల్లలకు ముఖ్యంగా మొబైల్ ఇచ్చి తర్వాత అన్‌ఎడ్యుకేటెడ్‌గా ఉన్నవారు అంటే social media అన్‌ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉంటారు.
హ్మ్.
వాటి గురించి తెలియని వాళ్ళు. సో, చదువుకోవచ్చు కానీ social media రిలేటెడ్ దాని యొక్క కాన్సిక్వెన్సెస్, దాని యొక్క ఉపయోగాలు, దాని యొక్క ఆహ్, నిరుపయోగాలు అన్నీ కూడా తెలిసి ఉండాల.
హ్మ్.
ఏది పడితే అది పెట్టడం వల్ల అవతల వాళ్ళు ఇబ్బంది పడతారు.
హ్మ్.
తర్వాత సఫర్ అవుతారు. నువ్వు కరెక్ట్ మెసేజ్ సొసైటీకి ఇస్తున్నావా లేదా అని తెలియదు వాళ్ళకి.
అవును.
సో, ఏది పడితే అది పెట్టేయడం వల్ల నీ వల్ల నలుగురు నష్టపోతారు. నలుగురు ఇబ్బంది పడతారు. సో, అవన్నీ కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంటది. పేరెంట్స్ కూడా పిల్లలకు మొబైల్స్ ఇవ్వడం క కంప్లీట్‌గా అవాయిడ్ చేయాలా. సేమ్ టైమ్ ఆహ్, ఆల్ మొబైల్ యూజర్స్‌కి ఆ యొక్క WhatsApp, Instagram, Facebook related privacy policies అన్నీ కూడా తెలియాలా. చట్టంలో ఉండే ఏమైతే సెక్షన్స్ అప్లికబుల్ అవుతాయి, డీవియేట్ చేస్తే ఈ లాస్‌ని అనేది కూడా తెలియాలి. అవన్నిటి మీద కూడా ఎడ్యుకేట్ జరగాలి. కాలక్రమేణా ఇవన్నీ కూడా వస్తాయి. రెస్ట్రిక్షన్స్ కంపల్సరీ ఉన్నాయి. ప్రైవసీ పాలిసీస్ ప్రతి ఒక్కదానికి ఉంటాయి. కానీ అవి ఇంప్లిమెంట్ ఎంతవరకు అవుతున్నాయి, దీనిపైన గవర్నమెంట్‌కి ఎంతవరకు రిస్క్ కంట్రోల్ ఉందనేది చూసుకోవాలి.
సో ఈ ప్రణీత్ హనుమంత్ కేసు మనం వచ్చేస్తే సాయి ధరమ్ తేజ్ అంటే ఒక సెలబ్రిటీ రియాక్ట్ అయ్యేంత వరకు కూడా అలా చేస్తున్నారు. ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు, దాన్ని చూసే వాళ్ళు ఉంటారు. కానీ అప్పటి వరకు వాళ్ళకి ఒక క్లారిటీ రాలేదు, ఓ మనం దీని ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తున్నాం రా అని. అంటే సెలబ్రిటీ ఒకరు రైజ్ చేసేంత వరకు ఈ టాపిక్ని ఎవరు ఎందుకు పట్టించుకోలేదు?
ఖచ్చితంగా అండి. సెలబ్రిటీస్ గాని, ఒక వీవీఐపీలు గాని, వీఐపీలు గాని ఏదైనా ఒక అంశాన్ని లైమ్‌లైట్‌లోకి తీసుకొస్తే social media అటెన్షన్ గాని, మీడియా అటెన్షన్ గాని, పోలీస్ డిపార్ట్మెంట్ అటెన్షన్ గాని, పొలిటికల్ అటెన్షన్ గాని ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు చెప్పే దాంట్లో కొంచెం నిజం ఉంటుంది. సరే వాళ్ళ వాల్యుబుల్ టైం వదులుకొని వాళ్ళు ఒక టాపిక్‌ని సోషల్ కాజ్ కొరకు వాళ్ళు ముందుకు తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. తప్పేం లేదు. తను చెప్పడంలో ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా చెప్పిండు. దాన్ని వీళ్ళు కూడా పాజిటివ్‌గా తీసుకొని ఇన్వెస్టిగేట్ చేసి ఎవరైతే దీని వెనక ఉన్నారో నిజంగా సఫరర్స్‌ని కొద్దిగా న్యాయం జరిగేలాగా చేయాల్సిన అవసరం ఉంది. చేస్తారు కూడా.
ఎలాంటి రియాక్షన్ ఉండే అంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు ఇతని మీద?
ఇన్వెస్టిగేట్ చేస్తారు పోలీస్ వాళ్ళు. ఏ మొబైల్ యాప్ నుంచో లేకుంటే ఏ ఆహ్, ఇంటర్నెట్ ఐపీ అడ్రెస్ నుంచి అప్‌లోడ్ చేయబడ్డదో, సో దీని వెనక ఎవరున్నారు యూజర్స్, తర్వాత అడ్మిన్ ఎవరున్నారు, వాళ్ళందరినీ కూడా ఆహ్, ఇన్వెస్టిగేట్ చేసి ఎంక్వైరీలో వాళ్ళ తప్పుందని తేలితే వాళ్ళ పైన శిక్షలు.
ఆఫ్టర్ that తను మళ్ళీ లైవ్లోకి వచ్చి సారీ చెప్పింది కూడా ఉంది.
సరే సారీ చెప్పొచ్చు. కాకపోతే తను చట్ట వ్యతిరేకమైన చర్య ఏదైనా చేస్తే సారీతో సరిపోదది.
హుహు.
ఖచ్చితంగా నలుగురికి ఆహ్, యాక్షన్ తీసుకోవాల్సి వస్తది.
యాక్షన్ అయితే తీసుకోవాల్సి వస్తుంది.
అది చట్ట ఇప్పుడు ఒక చట్ట వ్యతిరేకమైన పని చేసి నేను సారీ చెప్తే అంటే నడవదు కదా!
హ్మ్.
చట్ట పరిధిలోనే అందరూ కూడా ఆపరేట్ చేయాల్సి వస్తది.
హ్మ్.
చట్టానికి ఎవరు అతీతులు కాదు. ఖచ్చితంగా మనం
సో ఒక బ్యూటిఫుల్ రిలేషన్ని ఒక వల్గర్ వేలో వీళ్ళు రియాక్ట్ అవ్వడమే కాకుండా దాన్ని పోస్ట్ చేసి social media లో పోస్ట్ చేసి ఇంకొంతమందిని ఎంకరేజ్ చేసినట్లు కూడా మన అందరికీ తెలుస్తోంది. చాలామంది సెలబ్రిటీస్ మన సాయి ధరమ్ తేజ్ గారి లాగా చాలామంది రెస్పాన్సిబుల్ తీసుకొని అలా బయటకు తీసుకురావాలని చెప్పి కొంతమంది వాటిని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరినీ అన్ఫాలో చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం sir. Thank you so much.
Thank you అండి.